జై శ్రీరామ్. ఈనాటి ఈ కార్యక్రమం పిఆర్కే ఫౌండేషన్ తరఫున ఉపాధ్యాయ సన్మానోత్సవ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా పోలా కోటేశ్వరరావు దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఎంతో గొప్పగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిఆర్కే ఫౌండేషన్ తరఫున నేను జనరల్ సెక్రటరీగా వీరబొమ్మ శ్రీకాంత్ మరియు వైస్ చైర్మన్ ఆంజనేయ సార్ గారు మరియు వినయ్ గారు మరియు మిగతా సభ్యులందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి వారి యొక్క శ్రద్ధాశక్తులు ప్రకటించడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం పోలా కోటేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలని మేము ఘనంగా ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరిగింది. మొట్టమొదటగా 20 సంవత్సరంలో పిఆర్కే ఫౌండేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మొదట నిరుపేదలని, నిర్భాగ్యులని రోడ్డుపై చూసి మా కోటేశ్వరరావు గారు చలించి వారిని ఏదో విధంగా మనం సేవా కార్యక్రమంలో పాల్పంచుకొని వారికి అండగా నిలవాలని వారి యొక్క ముఖ్య ఉద్దేశంతో మా అందరినీ సదా ఉపయోగించుకొని ఈ కార్యక్రమంలో పాల్పంచడానికి మాకు భాగ్యాన్ని కల్పించినందుకు మొదటగా మేము వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాలు ఇంత ఘనంగా నిరుపేదలకి ఏదైతే కార్యక్రమాలు కరోనా నుంచి మేము ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. వారందరికీ మెడికేషన్ కానీ లేదంటే ఆహార ధాన్యాలు కానీ మరియు రోజు 2000 నుంచి 500 మంది వరకు లింగంపల్లి నుంచి కూకట్పల్లి వరకు ప్రత్యేకంగా ప్రతి పేరు పేరున సభ్యులందరికీ అవకాశం జరిగింది. సో ఈరోజు ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణ గారి కార్యక్రమం ఏదైతే ఉందో 1960 నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది భారత ప్రభుత్వ ఆధ్వర్యంలో. వారు చేసిన సేవలకు జ్ఞాపకార్థం ఉపాధ్యాయుల యొక్క పాత్ర సమాజంలో ఏ విధంగా ఉందో నిర్వహించి ఈ కార్యక్రమాన్ని ఎంత గొప్ప కార్యక్రమాన్ని మనం ప్రత్యేకంగా మన ఫౌండేషన్ తరఫున ఉపాధ్యాయులు, సమాజాన్ని నిర్మించే ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సన్మానిస్తే, గురువులను సన్మానిస్తే సమాజాన్ని సన్మానించిన విధంగా ఆలోచించి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా 100 మంది ఉపాధ్యాయులందరినీ సన్మానించుకోవడం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరియు పిఆర్కే ఫౌండేషన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాము.